Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 7 డిసెంబర్ 2025 ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, దెయ్యాల్లో ఒక రకం, దీంతో తల గోక్కున్నట్టని సామెత. కొరివి. కొరివి దెయ్యం అంటాం కదా. 1 నిలువు, లోహాలను కాల్చే నిప్పుల గుంట, కొలిమి. 2 నిలువు, వినమ్రత, విధేయత, వినయం. 12 అడ్డం, ఉషణం, వంటింటి ఘాటైన దినుసు, మిరియం. 13 నిలువు, ఆనవాయితీ, రివాజు. 8 అడ్డం, తడబడుతూ మాట్లాడటం, నత్తి. 20 అడ్డం, కళావంతుల మేళం, మోజువాణి. సారీ ఫ్రెండ్స్, మేజువాణి, మోజు కాదు, మేజువాణి. 20 నిలువు, శకుంతల తల్లి, మేనక. 21 నిలువు, తోక, వాలం. 29 అడ్డం, కోతి, కపి. 18 నిలువు, తొలిబేరం, బోణి. 18 అడ్డం, అబ్బో లెక్క పెట్టలేనన్ని, బోలెడు. అబ్బో లెక్క పెట్టలేనన్ని అంటే బోలెడు. 14 నిలువు, భిక్షకుడి గుడ్డ సంచి, జోలే. 14 అడ్డం, సన్యాసి, వెండితెర జాతిరత్నాల పేట, జోగి.
15 నిలువు తెలుగు వాడుక భాషకై ఉద్యమించిన రామమూర్తి గిడుగు రామమూర్తి గిడుగు. 22 అడ్డం సినారే పాటలకు శ్రీకారం చుట్టిన సినిమా కథ గులేబకావళి. గులేబకావళి. 23 నిలువు కాలిన గాయాలపై పూత లేపనం. 24 నిలువు తాత్కాలిక విడిది బస. 27 అడ్డం పనసలోని సారం పస. 32 అడ్డం సారీ 31 అడ్డం తులసికోట బృందావనం. బృందావనం. 26 నిలువు మైదాకులో పిండి మైదా. 31 నిలువు సమూహం బృందం. 32 నిలువు తరహా వంటి నాటి నాణెం వరహ. 37 అడ్డం చేదోడు బాసట సహాయం. 37 నిలువు వంట చెరుకు చిదుగు సమిధ. 41 అడ్డం జామీను పూచి హామీ. 30 నిలువు పేచి పితలాటకం. 36 అడ్డం దాండియా కర్రలను తాటిస్తూ ఆడే క్రీడ కోలాటం.
36 నిలువు ఆగ్రహం, కోపం. 40 అడ్డం కృషి, ఫలసాయం, పంట. 43 అడ్డం డాష్ చేను మేస్తే కంచె, కంచె చేను మేస్తే అని. 3 అడ్డం పలాస కాదు సౌఖ్యం, పలాస కాదు సౌఖ్యం అంటే ఖులాసా అని అర్థం. ఖులాసా, ఖులాసా అని ఇలా కూడా రాసుకోవచ్చు. మామూలు కులాసా. ఇలా రాసుకోవచ్చు. కులాసా లేదా ఖులాసా. 4 నిలువు నెపము, పోషించు, సాకు. 9 అడ్డం ఒక గ్రహం కుజ, కుజగ్రహం. 10 నిలువు వేదాధ్యయనం, కొంగ చేసే ధ్యానం. వేద అధ్యయనం అని కొంగ చేసే ధ్యానం అంటే జపం. వేద అధ్యయనం జపం. 16 అడ్డం పక్షుల బందీఖానా, పంజరం. 17 నిలువు ఒక కరేబియన్ దేశం జమైకా. 6 నిలువు సరస్సు, కొలను, కాసారం. 5 అడ్డం ఏనుగు అరుపు, ఘీంకారం. ఘీంకారం, ఘీంకారం. 7 నిలువు వర్ణం, రంగు. 11 అడ్డం వ్యవసాయం, సాగు. 25 నిలువు స్వాధీనం, వశం, వశము అని వశము.
28 అడ్డం 7 వారాల్లో ఒకటి శని, శనివారం. 19 నిలువు అంబుజం, అరవిందం, నళిని, నళిని. 33 అడ్డం పుండు కార్చే చెడు రక్తం చీము. 33 నిలువు కాలి మడిమలకు అటు ఇటు ఉండే కీలు చీలమండ. 34 అడ్డం నేల ఇలా. 38 అడ్డం పేటిక, సందుక, మంజూష, మంజూష. 35 నిలువు అనిరుద్ధుని భార్య ఉష. 39 నిలువు ధర్మరాజు ఏ క్రీడలో పరాజయం పొందాడు? జూదము. 42 అడ్డం ఎద, హృదయం, ఎడద. 42 నిలువు వృషభం, ఎద్దు. 44 అడ్డం చుంబనం, ముద్దు. 45 అడ్డం కైవల్యం, ముక్తి, ముక్తి, ముక్తి. అడ్డం నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.